మీకు ఆకస్మికంగా ధనం వరదలా వచ్చే అద్భుతమైన లక్ష్మీ మంత్రం. మీకు ఇదివరకు ఎవ్వరూ చెప్పని విధి విధానాలతో చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే మంత్రం పఠనం. మీరు పూర్తిగా విని ఆచరించండి. ధనలక్ష్మి మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. చాలా ఉపయోగపడే లక్ష్మీ మంత్రం. మీరు ముఖ్యముగా చేయవలసింది మీరు ఈ విధానాన్ని నమ్మటం మరియు లక్ష్మీదేవి శక్తిని హృదయపూర్వకంగా ఆహ్వానించటం. లక్ష్మీ మంత్రం పాటించవలసిన విధి విధానాలు. 1. ఈ మంత్రాన్ని గురువారం లేదా శుక్రవారం ప్రారంభించాలి లేదా దీపావళి రోజు సాయంకాలము ప్రారంభించాలి. 2. పరిశుభ్రముగా స్నానం చేసి దేవుని ముందు శుభ్రముగా ఉంచాలి. లక్ష్మీదేవికి చాలా శుభ్రముగా ఉండాలి. 3. లక్ష్మీదేవి పటం లేదా పూజగది ముందు కూర్చోవాలి. వీలైతే నార్త్ ఈస్ట్ వైపు కూర్చోవాలి. 4. ఒక దీపంలో కొద్దిగా నెయ్యి వేసి ఆ దీపంలో యాలకునుగాని కుంకుమ పువ్వునుగాని ఉంచాలి. ఈ క్రింది లక్ష్మీదేవి మంత్రాన్ని 11 సార్లు భక్తి శ్రద్ధలతో జపించాలి. ఈ సాధన 7 గురువారాలు కాని 7 శుక్రవారములు కాని చెయ్యాలి. మీ ధన ప్రవాహాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీరు చెయ్యవలసిందంతా ఈ వీడియోని లైక్ చేసి యూట్యూబ్ వీడియోని అందరికీ అందుబాటులో ఉండేటట్లు చెయ్యగలరు. మంత్రం
ఓం లక్ష్మీకరాయ నమః. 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 ఓం లక్ష్మీకరాయ నమః.
ఓం క్లీం.